మన దగ్గర వంకర టెంకర బుద్ధి ఉందనుకో, మనుషులు ఆడుకుంటారు, సైతాను కూడా ఆడుకుంటాడు. దేవుడు అందుకే చెప్తాడు, ఆ వంకర టింకర్లు సరి చేసుకొని చక్కగా నిలవబడు. యెహెజ్కేలు గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనము, నరపుత్రుడా నీవు చక్కగా నిలువుము, నేను నీతో మాట్లాడాలి అంటాడు. కొంతమంది దగ్గర మెతక మనస్తత్వాలు ఉంటాయి, మెతక బుద్ధులు ఉంటాయి. నేను చెప్పనా, మెతక ఉన్నంత వరకు రాలగొట్టబడతాం మనం. మన దగ్గర మెతకున్నంత వరకు శోధించబడతానే ఉంటాం. వంకర ఉన్నంత వరకు శోధించబడతానే ఉంటాం. వంకర్లన్నీ విసర్జించి చక్కగా నిలిచి, చక్కగా నిలిచి, నాకు సరైన ఇల్లు లేదు, అద్దె ఇల్లు అని దిగులు పడదు. నాకు సరైన ఆస్తిపాస్తులు లేవని ఏడవడు. నాకు సరైనటువంటి జీవితం లేదు అని కృంగిపోడు. నాకు సరైన వస్త్రాలు లేవని వేదన పడరు. ఏ ఈ వస్త్రాలు చినిగినా పర్వాలా, నాకు మహిమ వస్త్రం ధరించబడి ఉంది. యేసే నా నీతి వస్త్రమై ఉన్నాడు. ఈ వస్త్రాలు చినిగితే కుట్టుకున్నాను, అరే చినిగిపోయిన చొక్కాలు తొడుక్కుంటున్నాడు, చినిగిపోయిన చీరలు కట్టుకుంటుంది అనుకోని పర్వాలేదు, నా మహిమ వస్త్రం వాళ్ళకేం కనపడిద్ది? అక్షయమైన వాడబారని మహిమ కిరీట మహిమ వస్త్రాలు నాకున్నాయి. నిలవరమైన నివాసం ఈ భూమి మీద నాకు లేకపోవచ్చు. పునాదులు గల పట్టణమందు నా కోసం నా ప్రభు నిర్మించిన అద్భుతమైన నిత్యమైన శ్రేష్టమైన గృహము నా కొరకు ఎప్పుడో సిద్ధపరచబడి ఉంది. ఎంతమంది నమ్ముతున్నారు? అది నిజంగా నమ్ముతున్నారు? ఇప్పుడు ఆవేశంతో చేతులు ఎత్తారా? నిజంగానే ఉంది మన కోసం నిత్యమైనటువంటి నివాసం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం నుంచి కిందికి చదివితే అదే ఉంటుంది. ఇప్పుడు నాకెళ్ళి చూడండి, దేవునికి స్తోత్రం. ఏమండి, అదే ఉంటుంది. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల నేను మీతో చెప్పుదు, నేను స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి రెడీ చేసి నేను మళ్ళా వస్తా, మిమ్మల్ని తీసుకొని పోతా, మీరు నేను ఎల్లప్పుడూ ఒక్క దగ్గరే ఉంటాం. అక్షయమైన దానికోసం, శాశ్వతమైన దానికోసం, నిత్యమైన దానికోసం మన దృష్టి ఎప్పుడు ఎటు ఉండాలి? మన చూపు అంతా ఎటు ఉండాలి? పక్క చూపులో, నేల చూపులో, దొంగ చూపులో, కుళ్ళుబోతు చూపులో, వెనక చూపులో. ఏమండి, ఒక ఆమె వెనక్కి చూసి పతనం అయింది. స్ట్రైట్గా ముందుకు పోయి వెనక్కి చూడొద్దని చెప్పాడు. ఆమెకు ఆగల ఉదారం, ఏందో పోతుందని వెనక్కి తిరిగింది, ఏం పోయింది? ఎవరు ఆమె? లోతు భార్య. ఏమండి, మోషే అటు ఇటు చూసి ఒకరిని చంపి పూడ్చిపెట్టాడు. అయ్యో అటు ఇటు చూపులు అన్నమాట. కొంతమంది కొన్ని పనులు చేసేటప్పుడు అటు ఇటు చూస్తుంటారు, ఎవరైనా చూస్తున్నారేమో అని. ఆయన పైన చూస్తుంటాడుగా.
ఆయన కేసు బయటపడింది, పరారయ్యాడు. దేవునికి స్తోత్రం. మోషే ఏమో అటు ఇటు చూపులు, లోతు భార్యదేమో వెనక చూపు, దావీదే మిద్దె మీదకి ఎక్కి కిందకు చూశాడు. దేవునికి స్తోత్రం. ఆయన మిద్దె మీదకి ఎక్కి పైకి చూడాల్సిన, అంతకుముందు ఎప్పుడు పైకే చూసేవాడు, ఆ రోజు ఎందుకో కిందకు చూశాడు. జీవితంలో సరిపోయినంత పాపం జరిగింది. మనం చూడాల్సింది ఆకాశం వైపు, ఎందుకంటే అక్కడ మన నాన్నున్నాడు, అక్కడ మన ప్రాణ ప్రియుడున్నాడు, మన దేవుని, మన తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమందు మన యేసయ్య ఉన్నాడు. ఆయన దగ్గర సమస్తం ఉంది. ఆయన ఆకాశమందున్నాడు అంటే అర్థం ఏంటో తెలుసా? సమస్తము ఆయన పాదాల కింద ఉంది అని అర్థం. ఆయన పైన ఏది లేదు, అన్నిటి పైన ఆయన ఉన్నాడు. నీ పరిస్థితుల పైన ఆయన ఉన్నాడు, నీ అప్పుల పైన ఆయన ఉన్నాడు, నీ రోగం పైన ఆయన ఉన్నాడు, నీ శత్రువుల పైన ఆయన ఉన్నాడు, మంత్రగాళ్ల పైన ఆయన ఉన్నాడు, మంత్రశక్తుల పైన ఆయన ఉన్నాడు, దురాత్మల పైన ఆయన ఉన్నాడు, దయ్యాల పైన ఆయన ఉన్నాడు, అన్నిటికీ పైన ఆయన ఉన్నాడు. అన్ని నామముల కంటే పై నామము నా యేసు నామము. యేసు నామము అన్నిటికీ పైన ఉన్నాడు ఆయన. అంటే అర్థం ఏంటో తెలుసా? సమస్తమైన పాదాల కింద ఉంది, అన్నిటినీ శాసించే శాసనకర్తగా ఆయన ఉన్నాడని మర్చిపోవద్దు అని చెప్తున్నాడు ఆయన. కంట్రోల్ చేయలేడు. పరిస్థితులు నీ చేతులు దాటిపోవచ్చు, ఆయన చేతులు దాటిపోవు. కొంతమంది కదిలితే సావన్నా రావట్లా, నాకు సావన్నా రావట్లా, ఎప్పుడు చస్తానో ఏమో, ఎప్పుడు పోయిద్దో ఈ పాడు ప్రాణం, ఈ పాడు ప్రాణం, ఈ దరిద్రగొట్టు ప్రాణం అని ప్రయత్నాలు కూడా చేస్తారు సావటానికి. కొద్దిగా ఆగమ్మా, కొద్దిగా ఆగయ్యా, కొద్దిగాగు, నీ పరిస్థితులు మారుస్తాడు, నువ్వు దేవుని పని చేయాల్సి ఉంది, కొద్దిగాగు, నువ్వు సావద్దు పాడొద్దు, ఆ పరిస్థితులన్నీ మారిపోతాయి. జీవంగల దేవుడి దగ్గరికి వచ్చావు, దేవుడిని నమ్ముకున్నావు, దేవుడిని తెలుసుకున్నావుగా, సావద్దు పాడొద్దు. ఒక సమయం వచ్చింది, అప్పుడు నేను బతుకుతానన్నా బతకనీడు, నేను ఉంటానన్నా ఉన్నాడు. ఆ టైం వచ్చినప్పుడు చలో వచ్చేసాయి అంటాడు, వెళ్ళిపోతాం. అప్పుడు ఇక ఎప్పుడు ఏసైతోనే ఉంటాం. ఇక మనం ఎప్పుడు వెళ్ళి ఆయన దగ్గరే ఉంటాం కాబట్టి ఉన్నంత వరకు ఆయన పనిచేద్దాం. ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా, బాధ అయినా వ్యాధి అయినా, శోధనైనా, అప్పైనా, నిందైనా, అవమానమైనా అవన్నీ ఒక పక్కకు పెట్టి ఆయన వైపు చూస్తూ, ఆయన వైపు చూస్తూ, ఆయన వైపు చూస్తూ పైనున్న వాటిని వెతుకుతూ నిరీక్షణతో నా ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగిపోదాం. విశ్వాసపు పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుదాం. యేసు వైపు చూస్తూ. యేసు గెలిచి పైన ఉన్నాడు, మనం కూడా రేపు గెలిచి అక్కడికి చేరుతాం. గెలిపిస్తాడు ఆయనే, మన జయమై ఉన్నాడు. ఆమేన్.
సద్దాం బతుకుదాం అనుకుంటారా? నీకోసం చచ్చిపోయేంతగా ప్రేమించి నీకోసం చచ్చి బ్రతికిన వాడు ఉంటే ఆయన్ని చూసి బతికేయచ్చా నువ్వా? ఎవడో పనికి మాలిన, ఎవడో పనికి మాలింది. ఏమంటే ఎవరో మనుషుల ప్రేమలు, అల్పమైన ప్రేమలు అందలేదని సావాలనుకుంటారు కొంతమంది. నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, వాళ్ళు ప్రేమించట్లేదు, వీళ్ళు ప్రేమించట్లేదు, చీనా బ్రతుకని మనుషుల అల్పమైన ప్రేమలు, మాయ ప్రేమలు కోరుకొని అవి అందలేదని సద్దామనుకుంటారు పనికి మాలిన ఆధ్యాత్మిక దరిద్రులు. నీకెందుకు? నిన్ను ప్రేమించి నీకోసం చచ్చి తిరిగి బ్రతికిన నా ప్రభు, చచ్చిపోయేంత ప్రేమించేవాడు నీకు తోడై ఉంటే, నా ప్రభు నీకు తోడై ఉంటే నువ్వెందుకు చావాలి? అవసరం లేదా? సజీవుడు నిరంతరం నిన్ను గమనిస్తున్నాడు. నీకు తెలుసో తెలీదో, నువ్వు ఆయనతో వచ్చి మాట్లాడట్లేదు, కానీ నువ్వు ఎప్పుడన్నా వచ్చి ఆయన దగ్గర కూర్చొని మాట్లాడతావని గంపడాశతో ఎదురు చూస్తున్న ప్రేమమూర్తి ఆయన నీకోసం రారాజు ఎదురు చూస్తున్నాడు. నీ బతుకు నువ్వు, మరి నా బతుకు నేను. కానీ మన కోసం, మన రాక కోసం, మన సహవాసం కోసం, మన సన్నిధి కోసం ఆయన సన్నిధి ఎదురు చూస్తుంది. ఇది ఎంత వాస్తవం చూడండి. నెత్తి మీద రూపాయి పెడితే దమ్మిడికి జలని బతుకులు మనవి. అలాంటి బతుకులు మనల కోసం ఆయన ఎదురు చూస్తున్నాడంట కూర్చొని. అంత ప్రేమ నువ్వంటే. దేవునికి మహిమ కలుగునుగాక. ఎటు చూద్దాం ప్రతి పరిస్థితికి? నిత్యమైన స్వాస్థ్యానికి ఎటు చూద్దాం? అక్షయమైన ఆహారానికి ఎటు చూద్దాం? వాడబారని కిరీటానికి ఎటు చూద్దాం? శాశ్వతమైన అనుబంధానికి ఎటు చూద్దాం? నిత్యమైన ప్రేమకి ఎటు చూద్దాం? నిత్యమైన కృపకి ఎటు చూద్దాం? నిత్యమైన వాత్సల్యానికి ఎటు చూద్దాం? ఇవన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి. నిత్యమైన సంతోషానికి ఎటు చూద్దాం? ఖర్జూరపు చెట్టు ఎటు చూస్తుందో చూడండి, అలా చూస్తా ఉంది ఎప్పుడు. దాని కళ్ళు అలాగా అలాగా పైన ఉంటాయి. శాలెమ్మని ఎట్ట చెప్పాడని రోడ్డు మీద పైకి చూసుకుంటూ పోయారు. దేవునికి స్తోత్రం. ఆయన వైపే చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఖర్జూరపు మట్టలు దేనికి వాడతారో తెలుసా? ఖర్జూరపు మట్టలు దేనికి వాడతారో తెలుసా? జయ సంకేతానికి వాడతారు. జయ జీవితానికి, జయ సంకేతానికి వాడతారు. యేసు ప్రభు సిలువలో ప్రాణం పెట్టడానికి ముందు యెరూషలేముకి వెళ్ళినప్పుడు ఆయన గాడిద మీద వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆయనకి స్వాగతం పలికిన వాళ్ళు ఏం తీసుకుని స్వాగతం పలికారో తెలుసా? ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని హోసన్నా జయమంటూ వాళ్ళు జయమును పాడారు. జయ సంకేతంగా, జయ సూచనగా వాళ్ళు ఖర్జూరపు మట్టలు ఎత్తారు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నా బిడ్డలారా, మీరు ఓడిపోయేవారు కాదు, మీరు జయించేవారుగా ఉండాలి.
మీరు బలహీనలే కావచ్చు, నువ్వు బలహీనరాలివే కావచ్చు, నువ్వు బలహీనుడివే కావచ్చు, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నీవు నా యందు విశ్వాసం ఉంచి ఉన్నావు, నేను జయించి ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను, నేనే నీకు జయమిస్తాను అంటాడు ఆయన. ఇస్తాడు. జయ సూచన, జయ సంకేతం ఖర్జూరపు మట్టలు. మీరు మీరు నాలుగు సువార్తల్లో చూడొచ్చు. యేసు ప్రభుని వాళ్ళు స్వాగతించేటప్పుడు ఏం తీసుకొని స్వాగతించారో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఏం తీసుకొని ఆ గాడిద కాళ్ళ కింద ఏం పరిచారు? ఖర్జూరపు మట్టలు పరిచారు, వాళ్ళ వస్త్రాలు కూడా పరిచారు. Okay right. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో ఏం రాయబడిందో తెలుసా? ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో పరలోకంలో కూడా ఈ ఖర్జూర మట్టలు కనపడుతున్నాయి. అది వింత. చూడండి కావాలంటే.
ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం
జీవవృక్ష ఫలం చెట్టు తర్వాత, జీవవృక్ష ఫలం చెట్టు, జీవవృక్షం జీవవృక్షం తర్వాత పరలోకంలో కనపడ్డది ఖర్జూరపు చెట్టు. ఇది వింతైన విషయం. ఇంకో చెట్టును గూర్చిన ప్రస్తావన లేదు. కావాలంటే చూడండి ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయము.
తొమ్మిదవ వచనం ఆఖరి లైన్. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని సింహాసనము ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలువబడి సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి.
ఆ దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత ఆశ్చర్యకరమైన విషయం అండి. సింహాసనాసీనుడైన వానికి గొర్రె పిల్లకును మా రక్షణకై స్తోత్రమని ఈ జయించిన వాళ్ళు, జయ జీవితాన్ని పొంది సింహాసనం ముందుకు వెళ్ళినటువంటి వీళ్ళు ఎవడునో లెక్కింపజాలని గొప్ప సమూహము, ప్రతి జనములో నుండి ఆయా భాషలో మాట్లాడు వారిలో నుండి ప్రతి వంశములో నుండి ఎవడునో లెక్కింపజాలని గొప్ప సమూహము. వాళ్ళ చేతులందరి చేతుల్లో ఖర్జూరపు మట్టలు ఉన్నాయట. దేనికి గుర్తుగా వాళ్ళు పట్టుకున్నారు? జయ సంకేతమునకు, జయ సూచనగా వాళ్ళు ఖర్జూరపు మట్టలు పట్టుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మనము కూడా జయించు వారముగా, జయ సంకేతముగా, జయ సూచనగా మనం నిలవాలి. మన తర్వాత వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా మనం జయించి మాదిరి ఇవ్వాలి. మనము నడిచి త్రోవ చూపాలి. మన ముందు జయించిన వాడు నా యేసయ్య, మన ముందు జయించి నిలిచిన వాడు నా యేసయ్య. ఆయన వెనువెంట పరిశుద్ధులమైన మనం కూడా జయ జీవితాన్ని అనుభవిస్తూ మన తర్వాత వచ్చే వాళ్ళందరికీ మనం జయ సంకేతాలుగా, జయ సూచనలుగా నిలవాలి అని చూపిస్తున్నాడు.
నా ముందున్నటువంటి దైవజనులు నాకు జయ సంకేతాలే. నా ముందు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయిన వాళ్ళు, ఇప్పుడు వాడబడుతున్న దైవజనులు, నాకంటే పెద్దవారు, అనేక ఆత్మల్ని గెలిచిన వారు, అనేక ప్రాంతాల్లో దేవుని పని జరిగించిన వాళ్ళు, విరివిగా ప్రకటించిన వాళ్ళు నాకు ఎలా ఉంటారో తెలుసా? ఖర్జూరపు మట్టల్లాగుంటారు నాకు, ఖర్జూరపు చెట్టుల్లాగుంటారు నాకు. వాళ్ళు జయించి నాకు మాదిరిస్తున్నారు. ఏ మేము ఇంతవరకు ప్రయాణం చేసాం, ఇంతవరకు పరిగెత్తి ఇదిగో ఇది సాధించి ప్రభు ముందు నిలబడ్డాం, నీకు దమ్ముంటే రారా. దేవునికి స్తోత్రం. నాకు దమ్ము లేదు, కానీ నన్ను పిలిచిన వాడు దమ్ము గలవాడు. ఆయన ఇస్తాడు, నేను కూడా వస్తా, నేను కూడా చేస్తా, నేను కూడా వస్తా, నేను కూడా జయిస్తా. నా ప్రభు నా చేపట్టుకున్నాడు. నా ప్రభు ఆశ జయించాలన్నది నా ఆశ కాదు, నన్ను గెలిపించాలన్నది నా ప్రభు ఆశ. నిన్ను గెలిపించి నిలబెట్టాలన్నది నా యేసయ్య ఆశ. నిన్ను ఓడగొట్టాలని కాదు, ఓడగొట్టాలని కాదు, నిన్ను గెలిపించాలన్నది నా తండ్రి కోరిక. తెలుసా నీకు ఆ సంగతి? ఖర్జూరపు చెట్టు యేసయ్యని సూచిస్తుంది. వినండి బాగా. ఖర్జూరపు చెట్టు మనల్ని సూచిస్తుంది. ఖర్జూరపు చెట్టు సంఘాన్ని కూడా సూచిస్తుంది. ఖర్జూరపు చెట్టు వేళ్ళు ఎప్పుడన్నా చూసారా? వేళ్ళు, తాడి చెట్టు వేళ్ళు కానీ, వేప చెట్టు, మిగిలిన చెట్లు, మామిడి చెట్టు, వేప చెట్టు, రకరకాల చెట్లు ఉంటాయి. చెట్టు ఏడు ఉంటే వేర్లు పోయి ఏడో ఉంటాయి. భూగర్భంలో వేర్లు ఎక్కడో ఉంటాయి. కొంగటేరు ఒకటి నిలువున లోపలికి వెళ్ళిద్ది, మిగిలిన పక్క వేర్లు అన్నీ పోయి ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడో ఉంటాయి. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. ఒక దగ్గర నుంచి బయలుదేరతాయి, కానీ అన్నీ సపరేట్గా ఉంటాయి. ఎంతమందికి తెలుసు మిగిలిన చెట్లు? కానీ మీరు వెళ్ళి చూడండి, ఎక్కడ అవకాశం దొరికితే ఖర్జూరపు చెట్టు తవ్విన తర్వాత దాని వేళ్ళు చూడండి, ఎట్లుంటాయి తెలుసా? దాని వేళ్ళు అన్ని సన్న సన్నగా వచ్చి ఒకదాంతో ఒకటి ఒకదాంతో ఒకటి పెనేసుకొని ఉంటాయి. తాడి చెట్టు వేళ్ళు లాగానే ఉంటాయి, ఈత చెట్టు వేళ్ళు. అదిగో ఖర్జూరపు చెట్టు వేళ్ళు దొరికితే బాగుంటారా? దానికి కొంగటేరు, పక్క వేర్లు ఏముండవు, మొత్తం ఒకదానికొకటి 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 ఒకదానికొకటికి. అది ఏం సూచిస్తుందంటే సంఘాన్ని సూచిస్తుంది, సంఘం యొక్క ఐక్యతను సూచిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కుటుంబాలకు సూచిస్తుంది, క్రైస్తవ కుటుంబాలకు సూచిస్తుంది. ఒకరికొకరికి ఒకరికొకరు సంబంధాలు లేని బతుకులు బతకూడదు. కలిసి ప్రార్థించటం, కలిసి మాట్లాడుకోవటం. అయ్యో చూడండి, కొబ్బరి చెట్టు వేళ్ళు, తాడి చెట్టు వేళ్ళు, ఈత చెట్టు వేళ్ళు, ఖర్జూరపు చెట్టు వేళ్ళు దాదాపు అలానే ఉంటాయి. ఎక్కడ చెట్టు ఉంటే ఎక్కడికో పోయి ముసుగులో వేరు పోయి ఎక్కడెక్కడో గడ్డి తిందో. ఎక్కడ చెట్టు ఉంటుందో దాని కింద అలాగా చాలా వేళ్ళు వస్తాయి. అన్నీ ఒకదానికొకటి పెన వేసుకొని ఆ మట్టిని అలా పట్టుకొని ఉంటాయి. అది ఐక్యతను సూచిస్తుంది. ఏ సంఘం అయితే ఏకమై పరిచర్య విషయంలోనూ ప్రార్థన విషయంలోనూ దైవజనుడితో కలిసి ఏకీభవించి ఐక్యతతో ప్రవర్తిస్తారో ఆ సంఘాల అభివృద్ధిని ఎవ్వడు ఆపజాలడు. నేను నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవ నేరవు అన్న వాగ్దానం నా ప్రభు ఇచ్చిన వాగ్దానం నెరవేరిద్ది. ఐక్యత కలిగినటువంటి సంఘాల్లో జరిగిద్ది ఇది. కుటుంబాలు కూడా అంతే. ఉండేది నలుగురు, నలుగురి నాలుగు పెత్తనాలు, నలుగురి నాలుగు దారులు. ఏం బతుకులో ఏమో చండాలంగా. విధేయత చూపరు పెద్దోళ్ళకి, లోబడరు, గౌరవించరు, వాళ్ళ మాటలు వినరు. వాళ్ళ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి బ్రతుకులు వాళ్ళే. బే దేవుని పిల్లల కుటుంబాలు అలా ఉండకూడదు. ఖర్జూరపు చెట్టు పై బాటమే కాదు, భూగర్భంలో కూడా పాఠం ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దాని వేళ్ళు సంఘటితమై ఉంటాయి, సమైక్యమై ఉంటాయి. శభాష్. చూడండి, దాదాపు సన్నని వేళ్ళు చూడు ఎలా ఎలా పట్టుకుని ఉందో చూడండి. ఒకదాన్ని కూడా ఒకదాన్ని కూడా మొత్తం ఒక గుట్ట అయితే పట్టుకుని ఉన్నాయి చూడండి. సన్నని వేళ్ళు, గుంపు కలిసే ఉంటాయి, చాలా వేళ్ళు ఉంటాయి, కలిసే ఉంటాయి. ఇక్కడ కాండం ఉంటే ఆ బజార్లోకి ఒక వేరు, ఈ బజార్లోకి ఒక వేరు, ఒకరికి వాళ్ళ సంబంధాలు ఉండవు. కొన్ని చెట్లకి అట్లా పోతాయి, కొన్ని చెట్లకి. కానీ దీని లైఫ్ అది కాదు, దీని పొజిషన్ అది కాదు. మొత్తం కలిసి సంఘటితమై ఉంటాయి. చాలు, మనం నలుగురు నాలుగు దిక్కులు పోయే టైపు కాదు. మనమందరం ఏకమై మొన్నంత పనిచేశాం. మనమందరం ఏకమై ప్రార్థించాం, ఏకమై కష్టపడ్డాం, ఏకమై ప్రయాసపడ్డాం, ఏకమై ఖర్చు పెట్టాం, ఏకమై కాపలా కాసాం, కన్నీరు విడిచాం, వేలాది మంది రక్షణ కార్యాన్ని చూశాం. ఈరోజు అందరం ఐక్యమై కలిసి కష్టపడుతున్నాం. అందుకే ప్రతి ఆదివారం రెండు ఆరాధనలో ఇంతమందికి సమాధానం చెప్తున్నాం. ఇదేం చిన్న కూటం కాదు, ఇది భారీ మహాసభ. ఇది తెలుసా మీకు? ప్రతి ఆదివారం జరుగుతుంది ఒక భారీ మహాసభ. కానీ ఇంత దానికి సమాధానం చెప్పి అన్ని విషయాల్లో జయం పొందగలుగుతున్నామంటే దేవుని కృప, నా ఆత్మీయ బిడ్డల యొక్క ఐక్యత, దేవుడు కలిగించిన ఆ కృప. ఈ ఐక్యత మన సంఘములోనే కాదు, మన కుటుంబాల్లో కూడా రావాలి.
కలిసి ప్రార్థించటం, కలిసి డిస్కషన్ చేయటం, కలిసి నిర్ణయాలు చేయటం, కలిసి తీర్మానాలు చేయటం, కలిసి ఐడియాలజీ ఆలోచనలు చేయటం, కలిసి ప్రయత్నించటం, ఒకరినొకరు ప్రోత్సహించుకోవటం, ప్రశంసించటం, ఎంకరేజ్ చేయటం. పొరపాటును కూడా మెచ్చుకోరు కొంతమంది. మళ్ళీ దేవుని బిడ్డలే వాక్యం వింటారు. చక్కగా కూర చేసిందనుకో, అమ్మా ఈరోజు కూర బాగుందంటే సంతోషం, పండగ చేసుకుంటుంది, ఇంకా నాలుగు కూరలు బాగా చేసిద్ది అన్నాడే. తింటాడు లొట్టలేసుకుంటా, కనీసం పొరపాటును కూడా మాట్లాడు బాగుందని. ఏం బతుకులో ఏమో కొంతమంది చండాలంగా. నేనైతే అట్లా ఉండను తమ్ముడు, నేను చెబుతున్నా కదా, కూర నచ్చిందనుకో సూపరు అంట, ఒక రకంగా ఉందనుకో యావరేజ్, ఇంకొంచెం బెటర్గా ట్రై చేయంటాను. బాగుందనుకో తప్పకుండా మెచ్చుకుంటాను నేను, ఎందుకంటే మనకే ఉపయోగం మెచ్చుకుంటే. ఇంకా రెండు కూరలు వస్తాయి. దేవునికి స్తోత్రం. ఎక్కడికైనా వెళ్ళి తింటా కదా, ఆహారం ఏర్పాటు చేస్తారు కదా, కూర నచ్చిందనుకో కొంచెం వేసి వెళ్ళింది అనుకో, కూర నచ్చిందనుకో ఇంకొంచెం కూర అన్నం, కూర సూపర్ తల్లి అంట. మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చింది అది అడ్డేసా తీసుకొని మళ్ళీ వచ్చి వేసుకోనే వేసుకోనే వేసింది. ప్రశంస, ప్రోత్సాహం, మెప్పుకోలు మాట, ఒక మాట. రోజంతా కష్టపడి పనిచేసి నీ కోసం ఎంతో త్యాగం చేశాడు నీ భర్త, మా కోసం చాలా కష్టపడుతున్నాను ఒక్క మాట, చాలా ప్రయాసపడ్డాను ఒక్క మాట అన్నరే మహాతల్లులు. చేయకపోతే ఎవరు చేస్తారేంది? చేసుకున్నప్పుడు చేయడా ఏంది? ఆ పిల్లల్ని కన్నప్పుడు చేయడా ఏంది? అందరు చేయట్లేదా ఏంది? ఏం తీసుకొని కొట్టాలో అర్థం కాదు ఈ మనుషుల్ని. ఏమండి అదే అండి మాట, అదే ఆ పద్ధతి. అందరూ అందరు చేశారు, అందరూ చేస్తున్నారు, ఈయన చేశాడు ఏంది, నేను గొప్ప ఏంది అని వెటకారాలు చేస్తే ఎట్లుంటుందండి కష్టపడ్డోడికి? కానీ క్రైస్తవ కుటుంబాలు అలా ఉండకూడదు. కష్టపడి నీ భర్త ఇంటికి వచ్చినప్పుడు చాలా కష్టపడుతున్నాయా నా కోసం, పిల్లల కోసం, కాస్త నీళ్ళు పోసుకో, కాస్త పండుకో, ఆ కాళ్ళకి నూనె రాస్తాను, పరిచర్య చేస్తాను, కాస్త రెస్ట్ తీసుకో, బాగా అలసిపోయినట్టున్నావు అను. కాళ్ళు భూమి మీద ఉండవు, ఆకాశంలో తేలుతుంటాడు మనిషి. కానీ ఈ దరిద్రం ఏంది చెప్పనా? నెంబర్ వన్ ఈ పని చేయరు, నెంబర్ టూలు ఈ పని చేస్తారు. అందుకే ఎక్కువ నెంబర్ టూలో కనెక్ట్ అవుతారు. నెంబర్ వన్ భార్య అన్నది ఇట్లా ఎక్కువ బయట అంటుంటుంది, అబ్బో ఏం హాయిగా ఉంటుంది, అందుకే కదిలితే ఆడకపోతుంటాడు. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే అదేదో నువ్వే చెప్పు. వీళ్ళేమంటారు తెలుసా, మాకు రావట్టంటే మాయలు చేయటం మాకు రాదు, మోసాలు చేయటం మాకు రాదు. అరే మాయోడు చేయమన్నాడు, నిజం కష్టపడ్డది నిజమా కాదా? ప్రయాసపడింది నిజమా కాదా? రోజంతా నీ కోసం బిడ్డల కోసం కష్టపడి వచ్చింది నిజమా కాదా అని ఒక మాట. అది మాయ ఎందుకైద్ది? ఉన్న మాటే. నీ తల్లిదండ్రులు నీ కోసం కష్టపడ్డారా లేదా? మమ్మీ మా కోసం చాలా శ్రమ పడ్డావు మమ్మీ అను. ఎవరు ఏమన్నా రత్నాలు రాలిపోతాయా, ముత్యాలు రాలిపోతాయా? అందరు తల్లిదండ్రులు ఎట్లా చేస్తున్నారు, వీళ్ళు కూడా అంతే చేస్తున్నారు. ఎక్కువ ఏం చేశారేంటి? కన్నప్పుడు చేయొద్దా ఏంటి? ఏం తీసుకొని తన్నాలి వీళ్ళని? ఏం తీసుకొని తన్నాలండి వీళ్ళని? కన్నప్పుడు చేయరా ఏంటి? అది కాదు దేవుని బిడ్డల మాట. అమ్మా మా కోసం కష్టపడుతున్నావు, మా నాన్న మా కోసం చాలా కష్టపడుతున్నావు నాన్న అను. లోపల పోయి ఏడ్చుకుంటారు, నా బిడ్డలు నా కష్టాన్ని గుర్తించారని. లోపల పోయి ఏడ్చుకుంటారండి, ఇంకా ఆనందంగా చేయగలుగుతారు. నా బిడ్డలు నా కష్టాన్ని గుర్తించారు, నా బిడ్డలు నా త్యాగాన్ని గుర్తించారు, నా బిడ్డలు నా శ్రమను గుర్తించారని మురిసిపోతారు. చాలా ఈ జీవితానికి దేవునికి స్తోత్రం అనుకుంటారు. కానీ అనేక కుటుంబాలు ఎన్ని అలా గుర్తించే కుటుంబాలు ఎన్ని, ప్రోత్సహించే కుటుంబాలు ఎన్ని, ప్రశంసించే కుటుంబాలన్నీ. ఖర్జూరపు వేళ్ళ ఐక్యతతో ఉన్నట్లు మన కుటుంబాలు అలాంటి ఐక్యతతో, ప్రశంసతో, ప్రోత్సాహంతో, రక్షణ సంగీత సునాదాలతో వర్ధిల్లునుగాక. ఆమేన్. నీకు తెలియకపోతే నేను చెబుతున్నాగా, నేర్చుకో, మొదలుపెట్టు. రోజు ఆమె చేస్తుంది. ఒకరోజు మా వంట చేయొద్దని ఫోన్ చేయి, ఈరోజు చేయవాకు. ఎందుకు? నేను హోటల్ నుంచి తెస్తున్నానులే. రోజు ఏడ చేస్తావు నువ్వు, చాలా చాక చాలా కష్టపడుతున్నావు అను. వంట ఆపేయి అంటే ఎంత పండగ ఉంటుందో ఆడవాళ్ళకి. డబ్బులుంటే గజమాలు కూడా ఆర్డర్ చేస్తారు నీకు. వంట ఆపేయి అంటే చాలు దరిద్రం పోయింది అనుకుంటారు. చక్కగా వస్తా అంత ఆహారం తీసుకొనిరా, ఎంత సంతోషపడతారు. క్రైస్తవ కుటుంబాల్లో ఎలాంటి ఆనందం, ఎలాంటి సంతోషం, ఎలాంటి నీతి, ఎలాంటి ప్రశంస, ఎలాంటి ప్రోత్సాహం.